ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 2వ అధ్యాయం సాంఖ్యయోగంలో 56వ శ్లోకం గురించి నిన్న రోజు తెలుసుకున్నాము. అయితే అర్జునుడు స్థితప్రజ్ఞుడు అంటే ఎలా ఉంటాడు అన్నదానికి స్వామి మనకు 56వ శ్లోకంలో తెలియజేసిండు. ఏమని అంటే, దుఃఖం వచ్చినప్పుడు కలత చెందని వాడు, సుఖం వచ్చినప్పుడు ఆసక్తి కలగని వాడు, సమస్థితిలో ఉండేవాడు సాధకుడు. అటువంటి వాళ్ళు స్థితప్రజ్ఞులై ఉంటారు అని తెలియజేసిండు. మరి వాళ్లకు రాగము, భయము, క్రోధము ఇలాంటి ఏవి ఉండవు. ఒకవేళ కోరికలు కలిగినా కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే అది తగిందా కాదా అని చూసి అక్కడే వదిలేస్తారు. కాబట్టి వీళ్ళు ఆనంద పురుషులై ఉంటారు. ఎందుకు అంటే ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళనే ఇవే స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు అని తెలియజేసిండు. అయితే మనకు సుఖ దుఃఖాలు కలుగుతాయి అన్నాడు కదా, మరి దుఃఖాలు ఎందుకు కలుగుతాయి అంటే ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే మన శరీరానికి సంబంధించి రోగాలు, జ్వరము, తలనొప్పి, కాలు నొప్పి ఇవన్నీ కూడా మన దుఃఖాన్ని కలిగించేటివే. అలాగే ఆది భౌతికము అంటే బయట వాళ్ళ వల్ల, మాటల వల్ల కావచ్చు, చేతుల వల్ల కావచ్చు, జంతువుల వల్ల కావచ్చు, ఏవైనా బయట వాళ్ళ వల్ల మనకు బాధలు కలిగితే దాన్ని ఆది భౌతికము. అట్లనే ప్రకృతి వల్ల గాలులు, వర్షము, ఎండ, అగ్ని ఇవన్నీ ఉంటాయి కదా, వాటి వల్ల మనకు దుఃఖాలు కలిగితే ఆది దైవికాలు అంటారు వాటిని. అంటే దైవికంగా జరిగేటి. ఆది భౌతికం అంటే భౌతికంగా జరిగేటి. ఆధ్యాత్మికము అంటే ఆత్మకు మనకు సంబంధించి మనలో మనకే ఇబ్బందులు కలగడము అని మూడు విధాల దుఃఖాలు ఉంటాయి. ఈ శరీరము సుఖపడినా చల్లగా ఆనందంగా ఏసీ వేసుకొని కూర్చున్నాం, ఆహా ఎంత బాగుంది అంటాం. అది కూడా సుఖము కూడా ఆధ్యాత్మికమే. అంటే మనకు మనము సంతోషించేదే మన శరీరానికి ఆనందం కలిగించే విషయం. అట్లనే ఆది భౌతికంగా మనకు కలిగేటి ఉంటాయి, బయట నుండి మనకు రావచ్చు, మన నుండి బయటకు కూడా పోవచ్చు. ఇవన్నీ ఏంటి, బయట వాళ్ళ వల్ల మనం ఆనందపడతాం, బయట వాళ్ళ వల్ల దుఃఖపడుతున్నాం. అయితే అసలు ఈ సుఖ దుఃఖం అనేదే లేదు, అది కేవలం మన భావననే. అయితే ఆ భావన కలిగినప్పుడు మనము ఎటువంటి ఆసక్తి చూపెట్టకుండా సమత స్థితిలో ఉన్నామనుకో, అప్పుడు వాళ్ళను స్థితప్రజ్ఞుడు అంటాము. స్థితప్రజ్ఞుడు అనేవాడు ఆ విధంగా ఉంటాడు. కోరికలు కలుగుతాయి, నిత్య కర్మలు చేస్తూ ఉంటాడు, కోరికలు కూడా కలుగుతాయి. కానీ ఆ కోరికలు మనకు అవసరమా కాదా, మనము ఆ కోరికలను తీర్చుకోవాలా వద్దా అనేది తెలుసుకున్నవాడై అక్కడనే వదిలేస్తాడు, వాటి వెంట పడడు. తనకు అవసరం ఉన్న వాటిని సాధన చేసి తీర్చుకుంటాడు. అది స్థితప్రజ్ఞుడికి మామూలు వాళ్లకు ఉన్న తేడా అని చెప్పిండు. మరి ఇప్పుడు ఈ 57వ శ్లోకంలో మరి ఏమని చెప్తూ ఉన్నాడో తెలుసుకుందాం మనము. అంటే శక్తి సాధకుడు పొందడానికి సాధన పొందాలి అంటే ఏ విధంగా పొందుతాడు మరి అంటే వేదంలో చెప్పబడింది ఆల్రెడీ. జపం చెయ్యి, ధ్యానం చెయ్యి, పూజ చెయ్యి, ఏదో ఒకటి శక్తి, మన శక్తిని వ్యర్థం చేసుకోకుండా మన గురించి మనం ఆనందపడేందుకు ఉపయోగించుకునే కర్మలను చేయాలి అని చెప్పిండు అనమాట. అయితే ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నాడో తెలుసుకుందాం మనము. ఇది 57వ శ్లోకం అండి. యహ సర్వత్రానాభి స్నేహస్తప్త ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అంటే దీని అర్థం ఏంటి? అభిస్నేహం లేనివాడు, అటు శత్రుత్వము లేదు, ఇటు స్నేహము లేదు, రెండు సమానమే. శుభము అశుభము, శుభం రాగానే ఎగిరి గంతేసి అశుభం రాగానే ఏడ్చుకుంటూ కూర్చోవడం కాదు. రెండిటిని కూడా సమతాస్థితిలో తీసుకొని శుభాన్ని పొందినప్పుడు సంతోషించి, దుఃఖాన్ని అశుభం కలిగినప్పుడు దుఃఖాన్ని పొందకుండా ఎవరైతే ఉంటారో అది ఆ జ్ఞానం అనేది స్థిరమైనది. అలా ఉండగలగడమే జ్ఞానము, ఆత్మ జ్ఞానము అంటారు దాన్ని. అది కలిగినప్పుడే మనం జ్ఞానం కలిగిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఒకరి విషయంలోనేమో మనము జ్ఞానులుగా ప్రవర్తిస్తాము, మళ్ళీ మన సొంత విషయాలు వచ్చే వరకు వేరే అంటాం. ఇప్పుడు బయట వాళ్ళకు అన్ని నీతి బోధలు చేస్తాము, అరే ఈ జీవితం అశాశ్వతము, ఇవాళ పోతే రేపు వస్తుంది, అదేంటిరా ఇదేంటిరా అన్నీ చెప్తారు.
కానీ ఇంటికి వచ్చి తన కొడుకు ఫెయిల్ అయితే నీకు తెలివి లేదురా, ఎందుకు ఫెయిల్ అయినావు, రోజులు గడుస్తూ ఉన్నాయి, నువ్వు చదువుకోవాలి, అట్లా ఎట్లా చేసినావు, ఇట్లా ఎట్లా చేసినావు అని చెప్తాడు. మరి ఆ బయట పిల్లలకి ఎట్లా చెప్పినావు, మన కొడుకు కూడా అట్లనే చెప్పాలి కదా. పోతే పోయిందిరా నాయన, మళ్ళీ చదువు, మళ్ళీ పరీక్ష రాయి, మళ్ళీ పాసుగా అని చెప్పాలి. కానీ తన వరకు వచ్చే వరకు బయట వాళ్ళకు ఏ దెబ్బనే తాకలేదు అంటారు. వీళ్ళకేమో నీకేం తెలుసు నొప్పి ఎంత లేస్తుంది, ఎంత తాకింది అంటారు. అంటే ఇప్పుడు రెండు చోట్ల సమానంగా లేదు, అది జ్ఞానం కాదు. బయటకు చెప్పడానికేమో జ్ఞానవంతుల్లాగా మాట్లాడతారు. అదే చెప్పింది, అందరు పండితులు కాదు, మనకు చెప్పిన వాళ్ళు పండితులు అని అనుకోవద్దు, దాన్ని ఆచరించిన వాళ్ళు. అంటే ఎప్పుడూ ఎల్లవేళలా అదే విధంగా ఆలోచన భావన అనేది ఉన్నవాళ్ళు వాళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళు అవుతారు. నా విషయంలో ఒకలాగా ఆలోచించి నీ విషయంలో ఇంకోలాగా ఆలోచిస్తే అది జ్ఞానం కాదు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. జ్ఞానులు అనగానే ఏదో తెలిసింది వాళ్ళు చెప్పేసిండ్రు, ఇక జ్ఞానం వచ్చేసింది, వీళ్ళు చాలా గొప్ప పండితులు అనడానికి లేదు. ఎందుకంటే ఆ ఏ పరిస్థితి వచ్చినా వాళ్ళు తట్టుకొని ఆ విధంగా ఉండగలిగినప్పుడే వాళ్ళు జ్ఞానులు అనడానికి వీలుంటుంది. మరి ఇక్కడ ఏమంటున్నారు, అభిస్నేహాలు అవరోధాలు అవుతాయి. అభిస్నేహము అంటే స్నేహం అంటే చెలిమి చేస్తాం. ఎవరితోనన్నా స్నేహం చేస్తే ఆ స్నేహం బాగా గట్టి బంధం ఏర్పడింది, బాగా నా క్లోజ్ ఫ్రెండ్ అండి అంటాడు. వాడికి ఏదో అయింది, వాడు ఫెయిల్ అయిండు, వాడు కష్టపడుతున్నాడు అంటే వీడు ఏడుస్తాడు కూర్చొని వాడి కోసం. అంటే అంత గట్టిగా ఆ స్నేహాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ స్నేహితుడు బాగా సంపాదించుకున్నాడు తనకన్నా, అప్పుడు వాడు బాగా సంపాదించుకున్నాడు అని ఈర్ష్యపడవచ్చు. మరి వాడికి బాధ అయినప్పుడు అయ్యో వాడికి ఇట్లా కష్టం వచ్చింది అని బాధపడవచ్చు. రెండు రకాలు అవుతాయి మనం అంత క్లోజ్గా ఉన్నప్పుడు. అంటే బంధము అంత తీవ్రంగా మనము బంధాలను పెంచుకోవద్దు. బంధాలను ఎక్కడెక్కడ కట్ చేసుకుంటే మనకు అంతగనము. ఇప్పుడు మన రెక్కల పక్కల పెరిగిందండి చిన్న పిల్ల, పాపం అయ్యో ఇట్లా అయిపోయిందా అని బాధపడతారు. ఎందుకు? చాలా కాలం వాళ్ళతో కలిసి ఉండి అన్నీ పంచుకోవడం వల్ల. అయితే అవసరానికి మాత్రమే మనము మాట్లాడుతూ అవసరానికి మాత్రమే ఉంటూ ఉన్నామనుకో, వాళ్ళు ఏమంటారు, ఏ నాకు పెద్దగా పరిచయం లేదండి అంటే మనకంత ఫీలింగ్ కూడా ఉండదు కదా, వాళ్ళ మీద అఫెక్షన్ అనేది పెంచుకోవద్దు. అయితే స్నేహం కావచ్చు, ద్వేషమైనా కూడా అంతే. మనం అనుకున్నది చేయలేదు వాళ్ళు, మనం ఇంత ఫ్రెండు నేను ఇన్ని పనులు చేసినా వాడు నాకు ఈ పని చేయలేదు, వీడు ఇంత స్నేహం స్నేహం అంటాడు కానీ నా కోసం ఈ పని చేయలేదు. అప్పుడు ఏమైందండి మరి? అప్పటిదాకా ఫ్రెండు బాగా మంచోడు అది ఇది అన్నవాళ్ళు వెంటనే ద్వేషము, కోపము పెరిగిపోతున్నది. అంటే ఇవన్నీ ఏంటి, దేనికి అవరోధాలు అంటే మనను ఆనందంగా ఉండకుండా చేసేవి ఈ అవరోధాలు అన్నమాట. మనం ఎప్పుడు ఆనందంగా ఉంటాము? దేనికి అంటక ముట్టక బంధాలను విడిపడి వాటి అందు ఆసక్తి లేకుండా, మరి వాటిని ఎటువంటి ఫలితాలు వచ్చినా కూడా మనం దుఃఖపడకుండా సుఖంగా ఉన్నాము అనుకోకుండా ఉంటే అప్పుడు మనం ఆనందంగా ఉంటాం, ఎప్పటికీ ఒకేలాగా మాట్లాడగలుగుతాం. అంతేగాని ఇప్పుడు ఇలాంటి ఎమోషన్స్ వచ్చినప్పుడు తప్పకుండా మనం చేంజ్ అవుతాము. వాళ్ళు ఏడిస్తే మనము ఏడుస్తాము, వాళ్ళు బాగుపడ్డా ఏడుస్తాము, వాడు బాగుపడలేదు అంటే కూడా ఏడుస్తాము. మరి ఏడుపు దుఃఖం ఎందుకు వస్తుంది? నీ వల్ల రావట్లే, బయటోడి వల్ల నువ్వు దుఃఖపడుతున్నావు. అంటే ఆది భౌతికంగా దుఃఖపడుతూ ఉన్నావు. ఇవన్నీ భౌతికమైనవి, నీకు సంబంధించిన విషయమే కాదు అని మనం తెలుసుకున్నప్పుడు అది జ్ఞానం అవుతుంది అన్నమాట. అని ఒక్కొక్క దాని గురించి కూడా మనకు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మరి దేహమే మనది కాదు, ఈ దేహమే ఉండేది కాదు, పోతుందని అనుకున్నప్పుడు ఈ దేహంతోని తెచ్చుకున్నవి మాత్రం మనకు ఉంటాయా? మనము కోట్లు సంపాదించామండి, మన దగ్గర ఉన్నాయా? మనము నా దగ్గర 100 తులాల బంగారం ఉందండి, వడ్డాణం ఉందండి, ఎక్కడున్నాయండి? బ్యాంకులో ఉన్నాయి. నువ్వు అనుభవిస్తున్నావా? పెట్టుకుంటున్నావా? నీకు ఉన్నాయని చెప్పుకుంటున్నావు అంతేగాని వాటి వల్ల నీకు ఉపయోగం ఏంటి కదా? పైనుంచి వాటి కోసము బ్యాంకు లాకర్ పెట్టుడు, పోయి చూసుకోవడము ఉన్నాయా లేవా అని, మళ్ళా అవి ఇంటికి పొరపాటున తెచ్చుకుంటే అవి ఎవరైనా ఎత్తుకపోతారేమో, దొంగలు వస్తారని భయము, ఇవన్నీ ఉంటాయి. కూరత్తాళ్వాన్ అని ఒక ఆళ్వారు ఉంటాడు. ఆ ఆళ్వారు ఏం చేస్తాడు అంటే ఆయన చాలా ఆస్తి ఉంటుంది, అందరికీ ఊర్లో వాళ్ళందరికీ పంచేస్తాడు. పంచి రామానుజుల దగ్గర శిష్యరికం తీసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. అయితే వాళ్ళ ఆవిడ ఏం చేస్తుంది, అప్పుడు వాళ్ళు బంగారు గ్లాసులు, వెండి గ్లాసులు, ప్లేట్లు ఉండేవి వాళ్ళ ఇంట్లో. అయితే ఆ ఒక బంగారు గ్లాసు పట్టుకొచ్చిందట. ఆయన ఏం తినడు తాగడు, రోజు పాపం పాలు తాగుతాడట అందులో అని. ఆమె ఏం చేసింది, ఆ బంగారు గ్లాసు ఒకటి సంచిలో వేసుకొని తెస్తూ ఉందట. అయితే నడుచుకుంటూ పోడు కదా అప్పుడు అడవులల్లో పోయేటప్పుడు పాపం ఆమె నిద్రపోతులేదు, అటు ఇటు సంచి పట్టుకొని ఇది చేస్తుంటే అప్పుడు ఈ కూరత్తాళ్వా అని అడిగిండ్రట, ఏంటమ్మా నువ్వు నిద్రపోకుండా ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నావు, ఏమైంది అసలుదే ఆ సంచి నువ్వేముంది అందులో, నువ్వెందుకు పరేషాన్ అవుతున్నావు అని తీసి చూసేసరికి అందులో గ్లాస్ ఉంది బంగారుది. అయితే ఈ బంగారు గ్లాసు కోసమే కదా నువ్వు ఇంత హాయిగా ప్రశాంతంగా నిద్రపోయేదానివి ఇంట్లో, అట్లా నిద్రపోకుండా ఇప్పుడు ఎందుకు దుఃఖపడుతున్నావు, అవస్థ పడుతున్నావు? ఈ గ్లాసు ఉండడం వల్ల నువ్వు దుఃఖపడుతున్నావు, దీనివల్ల నీకు సంతోషం కలగలేదు కదా. సంతోషం కలగనివి మనకెందుకు, నువ్వు అసలు ఎందుకు తెచ్చినావు అని చెప్పేసి ఆ గ్లాసును తీసి విసిరిగొట్టిండట అడవిలోకి. మనం విసిరిగొడతామా అనండి? మనము పనికిరాని వేస్ట్ వస్తువులను ఎట్లా ఉపయోగించుకోవాలని నేర్చుకుంటాము. అగ్గిపెట్టె ఖాళీ అయితే ఎట్లా బాగు చేయాలి, పేస్ట్ డబ్బాను ఎట్లా ఉపయోగించుకోవాలి, వేస్ట్ను మనం ఎలా మంచిగా ఉపయోగించుకోవాలి అనే ఆలోచనలు మనకున్నాయి ఇప్పుడు. కానీ మరి జ్ఞానులకు ఏముంటుంది? బంగారమైనా సరే తృణీకరించవలసిందే. అది వజ్రం కానీ బంగారం కానీ ఇంకేదన్నా కానీ దాన్ని ఒక మట్టిని కట్టెపుల్లను ఎలా చూస్తారో బంగారాన్ని కూడా అదే విధంగా చూస్తారు నిజమైన జ్ఞానులు. అట్లా ఆయన విసిరి కొట్టేసి అప్పుడు మాట్లాడక వండుకొని వెళ్ళిపోయింది. ఇక నిశ్చింత అయిపోయింది అన్నమాట. అంటే మనకు ఉంటే భయమే, సుఖం ఎక్కడుందండి? మనం అనుభవించము, సుఖపడము, రెండూ లేవన్నమాట. అందుకే అట్లాంటివన్నీ వదిలేసుకోండి. మనకు సుఖాన్ని ఆనందాన్ని ఇచ్చేవి, తృప్తిని ఇచ్చేవి ఏమున్నాయో అవే చెయ్యాలి. చేయడం వల్ల నువ్వు నీ ఆత్మానందం పొందాలి. నువ్వు మందిని సంతోషపెట్టుడు కాదు, నువ్వు ఆనందాన్ని పొందే విధంగా ఉండాలి. అప్పుడు నువ్వు ఆనందపడితేనే ఎదుటివాడు కూడా ఆనందపడగలుగుతాడు. కానీ నువ్వు వట్టిగానే చెప్పినావని తెలిసిందనుకో, ఏం లేదురా అంత నరుకుతాడు వీడు, చెప్పుడికే ఇవన్నీ మాటలు, కానీ వీడు ఏమి పాటించడు, ఏం చేయడు అంటాడు పక్కకు పోయి. మన గౌరవం ఉంటుందా అనండి? అప్పుడు వేస్టే అయిపోతాయి అవన్నీ కూడా మనం చెప్పినవి. అట్లనే విశ్వానికి శుభాశుభాలు, చీకటి వెలుగులు అని మనం చెప్తూ ఉంటాం. మనకు పొద్దునైతుందండి సంతోషం, లేచిన మా అమ్మయ్య ఈరోజు లేచానా, భగవంతుడు నన్ను ఇంకా బతికి ఉంచాడు కాబట్టి ఓ కృతజ్ఞత నమస్కారం సమర్పించుకొని ఆ శ్రీహరికి లేచి చక్కగా ఆనందంగా మొదలు పెడతాం. పెడుతూ చీకటిలోకి వెళ్ళే ముందు ఇక మొదలవుతుంది. మనం పొద్దున మధ్యాహ్నం వరకు సూర్యుడు నడినెత్తికొచ్చే వరకు చక్కగా పాజిటివ్ మైండే ఉంటుంది మనకు. ఎప్పుడైతే పొద్దు వాలుతుందో అంటే మన జీవితం కూడా వాలిపోతూ ఉంటుంది. మనం చేసిన దాంట్లో రిజల్టు మన పొద్దున్న నుంచి చేసిన పనులల్లో ఏం చేసినాం, ఏం తప్పు చేసినాం, ఏం ఒప్పు చేసినాం, ఏం లాభమైంది, ఏం నష్టమైంది, ఇవన్నీ బేరీ చేసుకుంటామండి. ఇక ఇంటికి బయలుదేరుతాము, జాబ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇవాళ పొద్దున ఏమైందంటే అని ఫోన్లలో ముచ్చట్లు, వాడు అట్లా వచ్చిండే, అట్లా రావడం వల్ల ఇట్లన్నా ఇట్లా అయింది కాబట్టి అట్లా చేసిన, ఇవే ఉంటాయి. అంటే దేని గురించి మాట్లాడుతున్నాం? పొద్దున్న నుంచి చేసింది, పొద్దునంతా మంచిగా ఉన్నాం. ఇప్పుడు ఏమొస్తున్నది మనకు? రాబోయేది ఏంటి? చీకటి. అంటే అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాం. పొద్దున జ్ఞానవంతులమైనామా, మంచి పనులు చేసుకున్నామా, మళ్ళీ అజ్ఞానం. ఇట్లా పొద్దున వచ్చే జ్ఞానము తర్వాత అజ్ఞానము వస్తే ఇది జ్ఞానం కాదు. ఎప్పుడు రాత్రైనా చిమ్మ చీకట్లో అయినా జ్ఞానాన్ని కలిగిన వాడే. ఇప్పుడు చెప్తాడండి, చిమ్మ చీకటి ఉంది, కరెంటు పోయిందండి, లైట్ లేవు, అప్పుడు ఏమవుతుంది? ఒక నిమిషము మనం అలాగే చూస్తే మన కంటికి ఒక వస్తువు కనిపిస్తుంది, పోగానే చిమ్మ చీకటి అయిపోతుంది. కానీ అదే విధంగా కొంతసేపు అలాగే ఉండి చూసామనుకోండి, మనకు వస్తువులు కనిపిస్తాయి. అంటే చీకట్లో కూడా మనం చూడగలుగుతున్నాము, అంటే చీకట్లో కూడా వెలుగును చూడగలుగుతున్నాం అంటే అది నిజమైన జ్ఞానం. అట్లా సాధన చేస్తే వస్తుంది, వట్టిగానే రాదు అని మనకు ఈ శ్లోకం ద్వారా చెప్తూ ఉన్నాడు. లక్షణాలు అడిగిండు కదా, మరి అర్జునుడు అడిగితే చెప్పకుండా ఉంటాడా? ఆయన అవకాశం కోసమే వీడికి ఎప్పుడు జ్ఞానాన్ని కలిగించాలే, అయ్యో అజ్ఞాని అయిపోయిండు అని ఆయన సోదంతా విన్నాడు పాపం. అర్జునుడు ఎన్ని చెప్పిండండి, దుఃఖపడడానికి కారణాలు ఎన్ని చెప్పిండు, మరి అవన్నీ ఓపికగా విన్నాడు కృష్ణ భగవానుడు. మధ్యలో చెప్పిండా? చెప్పలేదు. ఎప్పుడైతే ఆయన అడుగుతున్నాడో అప్పుడే చెప్పడం మొదలుపెట్టిండు. అయితే ఇట్లా శుభాలకు కారణము, దుఃఖానికి కారణము, అన్నిటికీ ఏమనుకుంటారు? మనమే కారణము అని భావిస్తాం మనం కదా. దేనికైనా మనమే కారణమని భావిస్తాం. అయితే ఎదుటోడు కారణం అంటాము, లేకుంటే మనమే కారణం అంటాం. ఫస్ట్ ఏమంటాం? అన్నీ వాడు చేయబట్టే నువ్వు అట్లా చేసినావు, నువ్వు ఇట్లా చేసినావు, ఆహా ఓహో ఏదో ఒరుతారు, మొత్తం అయిపోతుందండి. వీళ్ళు ఒర్రేదంతా విన్నామనుకో, లాస్ట్కు వీళ్ళు ఏమంటారు? అంత అయిపోయి చల్లబడతారు. చల్లబడి అప్పుడు అవును నువ్వన్నది కూడా, అప్పుడు నేను కూడా ఇట్లా చేయకపోతే అయిపోయిందా?
ముందేమో ఎదుటోళ్ళ మీద ఎగురుతారు, తర్వాత రియలైజ్ అవుతారు. అదే మనం రియలైజ్ అయి కావడం అనడానికి టైం పడుతుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఏమంటారంటే ఆలోచించి మాట్లాడాలి అంటారు. థింక్ బిఫోర్ you talk అంటారు ఇంగ్లీష్లో. నువ్వు ఏదైనా సమాధానం చెప్పే ముందు వెంటనే చెప్పకు అని మన స్వామీజీలు చెప్తారు. ఎందుకు అంటే అది తప్పు నిర్ణయం అయిపోతుంది కావచ్చు. ఒక మాట మాట్లాడినాక వెనక్కి తీసుకోలేమండి. ఇప్పుడు కాలాన్ని ఎలా వెనక్కి తీసుకురాలేమో మన మాటను కూడా వెనక్కి తీసుకోలేము. ఒక్కసారి మన నోటి నుంచి బయటకు వచ్చింది అంటే ఎదుటి వాళ్ళు పట్టేసుకుంటారు దాన్ని. కాబట్టి అతి జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ వివేకము సాధన ఎప్పుడు వస్తుంది అంటే మనకు సమతా భావం అనేది మన మైండ్లో ఉన్నప్పుడు మనం అలా అన్నిటి గురించి కూడా మంచిగా మర్యాదగా మాట్లాడగలిగే జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం ఉన్న వాళ్ళే స్థితప్రజ్ఞులు అవుతారు. ఇక్కడికి మళ్ళీ ఇదే చెప్పిండనమాట. మరి ఇది 57వ శ్లోకము ఈ విధంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం కూడా సుఖ దుఃఖాలకు రాగద్వేషాలకు అతీతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒక నిమిషం ఆగాలి, లేదు 1 2 3 లెక్క పెట్టుకోవాలి 10 వరకు. లెక్క పెట్టుకున్న తర్వాత నువ్వు ఇచ్చే ఆన్సర్ వేరే ఉంటుంది, నువ్వు కరెక్ట్ అయిపోతావు. నువ్వు వెంటనే వాళ్ళు ఎండ్ కాగానే నువ్వు చెప్పినావు అనుకో, అప్పుడు కంపల్సరీ నువ్వు కూడా అటువంటి రాంగ్ ఆన్సరే ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఒక సెకండు 1 to 10 లెక్కించుకుని చెప్పినావనుకో, కనీసం 1 to 5 లెక్క పెట్టుకొని చెప్పినావనుకో ఆన్సరు, అప్పుడు నీ ఆన్సరు పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. నేను కూడా చాలాసార్లు ట్రై చేసినాను. ఆ విధంగా నాకు కూడా నచ్చింది ఆ పద్ధతి. ఎందుకంటే మనలో ఉన్న మొదలు ఎప్పుడైనా చూడండి, మీరు షాపింగ్కి వెళ్ళినా కూడా ముందు దబదబా అన్నీ చూసేస్తారు. చూసేసి వెంటనే కొనుక్కుంటాం అనుకుంటారు, అంత అయిపోతుంది. అంత అయిపోయినాక లాస్ట్కు మళ్ళీ ఒకసారి ఎందుకో చెక్ చేస్తారు. చేసి ముందు అప్పుడు ప్రశాంతంగా చూడగలుగుతారు. ముందు చూసినప్పుడు చూసినయే మళ్ళీ మనకు కొత్తగా కనబడతాయి అవన్నీ.
ఎందుకు అంటే మనకు ఆ పోంగానే ఎగ్జైట్మెంట్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది. యాంగ్జైటీ ఉన్నప్పుడు మనకు ఏది సరైన నిర్ణయాన్ని తీసుకోలేము. ఎగ్జైట్మెంట్ ఉన్నప్పుడు కూడా మనం సరైన నిర్ణయం తీసుకోలేము, సరైన మాటను మాట్లాడలేము. అందువల్ల మనం కొంత టైం తీసుకున్నాం అనుకోండి, ఒక 10 సెకండ్స్ టైం తీసుకొని మన ఆన్సర్ చెప్పినాం అనుకోండి, అది తప్పకుండా పర్ఫెక్ట్ ఆన్సర్ అయ్యి ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, ఇదండి ఈ 57వ శ్లోకంకి విశేషము. మరి 58వ శ్లోకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.